Hi friends, welcome back to our channel. మీరు కూడా ఇలా ఎగ్స్ని కడుగుతారా? మేమైతే ఎప్పుడు తెచ్చినా ఇలానే చేస్తాం ఫ్రెండ్స్. దీనికి ఫస్ట్ ఒక బేషన్లో వాటర్ తీసుకొని అందులో కొద్దిగంత ఉప్పు తీసుకొని మనం తెచ్చిన ఎగ్స్ని ఇలా మునిగేలాగా వాటర్లో ఇలా మునిగిపోయేలాగా ఇలా పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఇలా వాష్ చేసుకుంటా, నేను చూపించే విధంగా ఇలా వాష్ చేసుకుంటా అన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి చూడండి ఎంత ఫంగస్ ఉంటాయో అసలు. బయట అవి కోళ్ళ ఫామ్లో ఉంటాయి కదా, అలా ఉండడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా ఫంగస్ అనేవి తొందరగా వస్తాయి. మనం ఇలా వాష్ చేసినాం అనుకో, సాల్ట్లో ఏది పెట్టినా కూడా కొంచెం ఎలాంటి బ్యాక్టీరియాస్ ఏమైనా ఫంగస్లు ఉన్నా చచ్చిపోతాయి. మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా కూడా మంచిగా ఉంటాయి. ఎక్కడ పెట్టినా కొంచెం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయని మేము ఎప్పుడు ఇలానే వాష్ చేసి అన్నీ ఇలా చిల్లులు ఉంటాయి కదా, అందులో పెట్టుకొని వాటర్ని స్టెయిన్ చేసేస్తాం.